Hi friends, welcome to Vaishu channel. For more updates, please subscribe, share and like Vaishu channel.
Joint Action Committee of Telangana Employees, Gazetted Officers, Teachers, Workers and Pensioners, Hyderabad. Telangana ఉద్యోగుల జేఏసీ కార్యవర్గ సమావేశ తీర్మానాలు. తేదీ పన్నెండు మార్చ్ రెండు వేల ఇరవై ఐదు. రాష్ట్రంలో ఉద్యోగుల పెండింగ్ బిల్లులను వెంటనే మంజూరు చేయాలి. క్యాబినెట్ సబ్ కమిటీ యొక్క మీటింగ్ని వెంటనే ఏర్పాటు చేసి ఉద్యోగుల అన్ని సమస్యలపై చర్చ చేయాలి. ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్లకు సంబంధించిన ఆర్థికేతర డిమాండ్లు అన్నింటినీ వెంటనే పరిష్కరించాలి. రాష్ట్రంలోని ఉద్యోగులందరికీ సున్నా ఒకటి సున్నా పద్దు క్రింద వేతనాలు ఇవ్వాలి. గ్రంథాలయ, వైద్య విధాన పరిషత్, గురుకులాలు, D R D A, market committee, I K P, model schools, Samagra Shiksha ఉద్యోగులు మరియు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరికీ నెల మొదటి తేదీన వేతనాలు ఇవ్వాలి. సాధారణ బదిలీలు వెంటనే మే, జూన్ నెలలో చేపట్టాలి. అట్లాగే ఎన్నికల సందర్భంగా బదిలీలకు గురైన రెవెన్యూ సిబ్బంది మరియు పంచాయతీరాజ్ సిబ్బందులను వెంటనే వారి వారి పాత స్థానాలకు బదిలీ చేయాలి. ఉద్యోగులకు, పెన్షనర్లకు పే రివిజన్ కమిటీ PRC సిఫార్సులను వెంటనే తెప్పించుకొని యాభై ఒకటి శాతం fitment తో నూతన వేతనాలు మంజూరు చేయాలి. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్న డిఏలను విడుదల చేయాలి. ఉద్యోగులకు ఆరోగ్య కార్డులను మంజూరు చేయాలి. సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ను అమలు చేయాలి. మూడు వందల పదిహేడు జీవో బాధితుల సమస్యలను ప ప్రాధాన్యత అంశంలో తీసుకొని పరిష్కరించాలి. జిల్లా ఉద్యోగ జేఏసీల కమిటీల నిర్మాణం వెంటనే మార్చి ముప్పైలోపు ఏర్పాటు చేయాలి. రాష్ట్ర జేఏసీ ఉద్యమ కార్యాచరణ: జిల్లాలో సదస్సులు మరియు ఎమ్మెల్యేలకు వినతి పత్రాల సమర్పణ ఏప్రిల్ ఒకటి నుంచి ముప్పై వరకు, రాష్ట్ర స్థాయి ఉద్యోగ సదస్సు మే నాలుగు, జిల్లా కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలు మే పదిహేను, రాష్ట్ర స్థాయి మహాధర్నా జూన్ తొమ్మిది. Thanks for watching this video. For more updates, please subscribe, share and like Vaishu channel. Thank you. Thanks for watching this video.